హలో అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and Vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి మొక్కజొన్న గ్యారెలు. ఈ మొక్కజొన్న గ్యారెలను ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. వీటిని మనం సాయంత్రం స్నాక్స్లా కూడా కావాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మామూలుగా మినుములతో అయినా అలసందలతో అయినా చేయాలి అంటే మనం వాటిని నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని చేయాల్సి ఉంటుంది కదా. వీటిని మాత్రం అలా కాకుండా అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు. సో చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం నేను ఒక 4-5 వరకు మొక్కజొన్న కండీలను తీసుకొని ఇలా గింజలను వలుసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి ఇప్పుడు మనం కావలసిన ఇంగ్రీడియంట్స్ని వేసుకుందాం. ఇందులోకి 4-5 వరకు చిన్న చిన్నగా తుంచుకున్న పచ్చిమిర్చిని, 10-15 వరకు వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, తగినంత సాల్ట్, ఇవన్నింటినీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ కోసం నేను ఇక్కడ చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకు కావాలంటే గ్రైండర్ కూడా చేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళు. నేను ఇక్కడ కొద్దిగా చూపిస్తున్నాను కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా మిక్సింగ్ బౌల్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటున్నాయి గ్యారెలు అనేటివి. సో ఈ విధంగా మిక్సీ పట్టుకొని వీటిని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇదే విధంగా చూసారు కదా, అంత పిండిని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకొని అంతా కలుపుకోవాలి బాగా. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో బైండింగ్ కోసం మనం ఇప్పుడు కొద్దిగా బియ్యం పిండిని, కొద్దిగా శనగపిండిని వేస్తున్నాను. ఇక్కడ వీటిని వేయడం వలన మనకి ఈ గ్యారెలు అనేటివి క్రిస్పీగా వస్తాయి. ఒక ఆనియన్ని కూడా చిన్నగా తురుముకొని వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకొని వీటిని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. మరో పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ గ్యారెలను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఒక కవర్ని తీసుకున్నాను, ప్లాస్టిక్ కవర్ని. దీనికి బదులు మనము కాటన్ క్లాత్ పైన కూడా చేసుకోవచ్చు. గ్యారెలు అనేటివి బాగా వస్తాయి దానిపైన కూడా. నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత పిండిని అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్లా చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని డైరెక్ట్గా దానిపైన పెట్టి నొక్కాలి. ఇలా నొక్కుకోవాలి. మనం ఎంత సైజు కావాలంటే అంత సైజులో చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా దొడ్డుగా చేయాలండి, బాగా పలసగా చేసినా కానీ గట్టిగా అయిపోతాయి ఈ గ్యారెలు అనేటివి. సో ఇదే విధంగా మనం కావలసినన్ని ఒకేసారి చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. సో నేను ఇక్కడ 4-5 వరకు చేసిన తర్వాత ఆయిల్లో ఒకేసారి వేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ కూడా ఈటెక్కిపోయింది కదా మనకి. సో ఇప్పుడు మనం ఇవి చేసుకున్న గ్యారెలను మెల్లిమెల్లిగా తీసుకొని ఈ ఆయిల్లో వేడివేడిగా ఉన్న ఈ ఆయిల్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా 1 by 1 అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని మెల్లిమెల్లిగా వేయించుకోవాలి. స్టవ్ని మనం ఇక్కడ మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టినట్లయితే మనకి పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల పిండి అనేది ఉడకదనమాట. సో దానికోసం మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత తీసి మనం వీటిని ఒక గిన్నెలో వేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన అంత పిండిని కూడా ఇదే విధంగా గోలించుకొని మనం తీసుకోవాలి. సో ఇంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఈ మక్క గ్యారెలను మనం అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్లా తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ముందుగా ఏం నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు కదండి. సో అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.